దీంతో మొదలెట్టినటువంటి ఈ శ్రావణ మాసం తర్వాత మొట్టమొదటి శ్రావణ శుక్రవారంతో చక్కగా మనకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం శుక్రవారంతో మొదలెట్టుకుని ఒక్కొక్క తిథి ఒక్కొక్క తిథి ముందుకు వెళ్తూ ఉంటే శ్రావణ శుక్రవారంతో అమ్మవారి వరలక్ష్మి పూజ కన్నా కూడా ముందు వచ్చేటువంటి, అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం ఏదైతే ఉంటుందో రెండవ శుక్రవారం, అప్పుడు అందరం శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటాం. దానికన్నా ముందు వచ్చేటువంటి మొదటి శుక్రవారం కావడం చేత ధనలక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ లక్ష్మీప్రదమైనటువంటి ఆ తత్వానికి విశేషమైనటువంటి పూజలు చేసుకోవడం అనేటువంటిది అందరికీ ఆనవాయితీగా ఉన్నటువంటిది, అలవాటుగా ఉన్నటువంటి విధానం. అలా చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటే చవితి నాడు విశేషంగా గణపతి పూజ, ఆ తర్వాత వచ్చేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి రోజు నాగపంచమి, గరుడ పంచమి అని చెప్తూ ఉంటారు. ఈ నాగపంచమి, గరుడ పంచమి అనేటువంటి తిథుల యందు గరుత్మంతుణ్ణి, నాగదేవతని విశేషంగా పూజించి గరుత్మంతుడికి పానకాన్ని, దాంతోపాటు వడపప్పుని, అంటే నీళ్ళల్లో నానబెట్టి నీళ్లు తీసేసినటువంటి పెసరపప్పుని, ఈ రెండింటిని గరుత్మంతుడికి నివేదనగా పెట్టి, నాగుల పంచమి అని కూడా చెప్పాం కనుక నాగదేవతకి చిమ్మిరి అంటే నువ్వులు బెల్లము ఈ రెండు కలిపి చేసినటువంటి పొడిని ఆ నువ్వు చిమ్మిరి అంటాం. ఆ చిమ్మిరిని దాంతోపాటుగా చలిమిడిని అంటే బియ్యపిండి, పచ్చి చలిమిడి చేస్తాం. బియ్యపిండితో, పచ్చిగా ఉన్నటువంటి బియ్యపిండితో బెల్లం కలిపి పచ్చి చలిమిడి ముద్దని చేస్తాం. ఆ చలిమిడిని ఈ రెండింటిని నాగదేవతకి నైవేద్యంగా పెట్టి ఆ పూట ఉపవసించి ఎవరైతే ఈ ప్రసాదాలను మాత్రమే స్వీకరిస్తారో ఆ స్వీకరించినటువంటి వారికి జీవితంలో విషబాధలు కానీ, అంటే నాగుల వల్ల కలిగేటువంటి విషబాధలు కానీ, పక్షుల వల్ల, పక్షుల కూతల వల్ల కలిగేటువంటి భయాల నుంచి నివృత్తి పొందడం కోసం గరుత్మంతుణ్ణి కనుక ఈ గరుడ పంచమి రోజు విశేషంగా ఆరాధించి పానకాన్ని, వడపప్పుని కనుక ఆయనకి నివేదించినట్లయితే అటువంటి సందేహ నివృత్తి కలగడం, అటువంటి భ్రమల నుంచి విముక్తి పొందడం, దాంతోపాటుగా నిజంగా భయాన్ని కల్పించేటువంటి విపత్తుల నుంచి మనందరం కూడా రక్షింపబడ్డము ఆ పక్షిరాజు అయినటువంటి గరుత్మంతుడి అనుగ్రహంతో జరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక నాగపంచమి, గరుడ పంచమి రెండు విధానాలు చెప్తూ ఉంటారు. అందరికీ కూడా విశేషంగా ఆదివారం అనేటువంటిది వస్తుంది, శ్రావణ ఆదివారం. దానికన్నా ముందు శ్రావణ శుక్రవారము, శ్రావణ శనివారము. శనివారాలు ఈ శ్రావణ మాసంలో విశేషంగా జరుపుకోవాల్సినటువంటి క్రతువు. శ్రీనివాసుడికి అత్యంత ప్రీతికరమైనటువంటిది, నారాయణుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి నక్షత్రము శ్రవణ నక్షత్రం. ఆ శ్రవణ నక్షత్రమే పున్నమి తిథి నాడు కలిగినటువంటి మాసముగా శ్రావణ మాసాన్ని చెబుతూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రాన్ని విశేషంగా ఆదరించి కరుణించేటువంటి శ్రీనివాస స్వరూపానికి శనివారాల నాడు శ్రీనివాసుడు కులదేవతగా ఉన్నటువంటి వారందరూ, అలాగే మీ మీ కులదేవతలు శ్రీనివాసుడు కాక అన్యమైనటువంటి కులదేవతలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా శనివారం నాడు విశేషించి కులదేవతార్చన కనుక చేసుకున్నట్లయితే, కొందరికి కామేశ్వరి స్వరూపం ఉంటుంది, కొందరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు, ఇంకొంతమందికి శ్రీరామ స్వరూపం ఇలవేల్పుగా ఉంటూ ఉంటుంది. ఈ కులదేవత ఇలవేల్పు ఎవరైతే ఉన్నారో ఆ ఇలవేల్పుల ఆరాధనని కనుక శ్రావణ శనివారాలు కనుక చేసుకున్నట్లయితే వంశవృద్ధి, ఆరోగ్య వృద్ధి, నిజంగా మరణశయ్యదాకా వెళ్ళినటువంటి వారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నట్లయితే ఎక్కడ ఎడతెగనటువంటి కష్టాలతో జీవితం ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఈ ఇలవేల్పు కులదేవత ఎవరైతే ఉన్నారో వారి ఆరాధన శ్రావణ శనివారాల నాడు ఎవరైతే శ్రద్ధగా చేస్తారో ఆ చేసేటువంటి వారికి ఆ కష్టము నుంచి విముక్తి కలుగుతుంది, కష్టము తొలగిపోతుంది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీర్ఘాయుష్తోనూ సకల ఐశ్వర్యాలతోనూ ఆనందాన్ని పొందుతారు అనేటువంటిది శాస్త్రం చెబుతున్నటువంటి విషయం. ఆ తర్వాత ఆదివారాలు, శ్రావణ ఆదివారాలు విశేషించి అందరికీ ఆరోగ్యాన్ని అందించగలిగినటువంటి రోజులు. అరుణపారాయణలు, సూర్య నమస్కారాలు విశేషంగా చేసుకుని ఆ సూర్యుడికి విశేషంగా మనం అందరం కూడా అర్ఘ్యపాద్యాదులు కనుక సమర్పించుకున్నట్లయితే కలిగేటువంటి ఆనందం అంతా ఇంతా కాదు. దీర్ఘాయుష్షు వందేళ్లకి పూర్ణమైనటువంటి ఆయుష్ ప్రతి వాళ్ళకి కూడా లభిస్తుంది. ఆయుష్నంతటినీ కూడా అనుభవించేటువంటి రీతిలో ఎక్కడా కూడా ధనము తగ్గడము కానీ, మనకి ఐహికమైనటువంటి బాధలు కలగడం కానీ, కలి బాధలు ఇంట ప్రవేశించడం కానీ జరగవు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తర్వాత వచ్చేటువంటి శ్రావణ సోమవారాలు. ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా విశేష శివార్చన చేయడం అనేటువంటిది గౌరీ స్వరూప కటాక్షాన్ని కూడా మనకు అందిస్తూ ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరుణ్ణి తన పాతివ్రత్యంతో నిత్యము ఆరాధించేటువంటి స్వరూపం గౌరీ స్వరూపం. ఆ గౌరీ స్వరూపాన్ని శ్రావణ సోమవారం తర్వాత వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతం అనేటువంటి ఆచరణ విధానంతో శ్రావణ మాసం అంతా కూడా కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీల దగ్గర నుంచి పది పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ళు అయినటువంటి స్త్రీలు కూడా నిత్య గౌరీ వ్రత విధానంతో అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. ఆ గౌరీ అనుగ్రహం వలనే మాంగళ్యం నిలుస్తుంది, భర్త ఆయువు పెరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక శ్రావణ సోమవారాలు ఏవైతే ఉన్నాయో ఆ సోమవారాలు మొట్టమొదటి పరమేశ్వర ప్రీత్యర్థం అని పరమేశ్వరుడికి విశేష అభిషేకాదులు నిర్వహించి ఆయన అనుమతి తీసుకున్న తర్వాత మంగళవారాలు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది సర్వశ్రేయోదాయకము అని జగత్తులో ప్రతి అమ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి గురుస్వరూపము మనకి చెప్పి విడమర్చి అందించినటువంటి విషయం. కనుక ప్రతి వాళ్ళు కూడా శ్రావణ సోమవారాలు పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుతూ శ్రావణ మంగళవారాల దగ్గరకు వచ్చేటప్పటికల్లా స్త్రీలందరూ కూడా తప్పనిసరిగా గౌరీ అష్టోత్తరాన్ని చదువుకోవడం, అమ్మవారికి తప్పనిసరిగా పులుపు లేకుండా మంగళవారాలు, పులుపు లేకుండా శుక్రవారాలు, వీలైనంత శ్రావణ మాసమంతా పులుపుని వీలైనంత ముట్టుకోకుండా ఆహారాన్ని స్వీకరించడం అనేటువంటిది సర్వశ్రేయో వృద్ధి, ఆయుర్వృద్ధి, ఐశ్వర్య వృద్ధి. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటుంది. మంగళవారాల దగ్గరకు వచ్చేటప్పటికల్లా పులుపు గురించి మాట్లాడుకున్నాం. పులుపు లేకుండా ఉండేటువంటి తీపి పదార్థాలను, పిండి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి విశేషంగా శ్రావణ గౌరీ వ్రతాంతర్గతమైనటువంటి కథను చదువుకుని ఐదు నుంచి ఇరవై ఐదు ముత్తైదుల దాకా వారి వారి వంశాచారాన్ని పాటిస్తూ అటువంటి ముత్తైదులందరికీ దగ్గరికి వెళ్ళి వారు ఏ మంగళగౌరి వ్రతాన్ని అయితే ఆచరిస్తూ కాటుకొని చేసుకున్నారో పిండి దీపం వెలిగించి ఆ పిండి దీపంలో ఆవునేతితో దీపాన్ని వెలిగించి ఆవునేతి దీపం మీద ఇనుప అట్లకాడ ఉంటుంది. ఆ ఇనుప అట్లకాడ మీద చక్కగా గంధాన్ని చేత్తో చక్కగా తీసుకుని వేసినటువంటి గంధాన్ని చక్కగా అక్కడ అలది మనం కథ చదువుకున్నంతసేపు, పాట పాడుకుంటున్నంతసేపు, తోరగ్రంథి పూజ చేసుకుంటున్నంతసేపు కూడా ఆ అట్లకాడని ఆ దీపం మీద ఒక మూలగా పెట్టి ఉంచినట్లయితే కథానంతరం చక్కగా చక్కటి కాటుక ఏర్పడుతుంది. ఆ కాటుకని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ పెట్టుకోవడం ద్వారా, అలాగే గర్భిణీ స్త్రీకి ఇవ్వడం ద్వారా, లేదు గర్భం దాల్చాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయికి ఇవ్వడం ద్వారా, లేదు వాళ్ళ పేరు తలుచుకోవడం ద్వారా మనకి ఆ పుట్టేటువంటి పిల్లలు కూడా అమ్మవారి అంశతో, అమ్మవారి అనుగ్రహంతో పుడతారు, వంశాభివృద్ధి జరుగుతుంది అని పెద్దలు అనుకుంటూ ఉంటారు. అలాగే ఆ కాటుకని ధరించాలని చాలామంది ఉత్సుకత చూపిస్తుంటారు. తాంబూలం ఉన్నా లేకపోయినా పర్వాలేదమ్మా, మీరు ఐదుగురికి ఇచ్చుకుంటే ఐదుగురికి ఇచ్చుకోండి, పది మందికి ఇచ్చుకుంటే పది మందికి ఇచ్చుకోండి, లేదు మా దాకా వచ్చేటప్పటికి తాంబూలాలు అయిపోయినాయి, మీరు ఎదురుపడ్డారు, ఇవాళ మంగళగౌరి వ్రతం చేసుకుని మాకు కాటుకు ఇవ్వండి అని అడుగుతారు. ఆ కాటుకని ధరించినంత మాత్రము చేత నిత్య సౌభాగ్యం, ఎన్ని జన్మలకైనా ఆ సౌభాగ్యం నిలుస్తుంది అని ప్రతి స్త్రీమూర్తి నమ్ముతున్నటువంటి విషయం, శాస్త్రాలన్నీ ఘోషిస్తున్నటువంటి విషయం. అటువంటి శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని మీ మీ వంశాచారాన్ని పట్టి జాగ్రత్తగా చేసుకుని అందరికీ భక్తి శ్రద్ధలతో చక్క తాంబూలాలు కనుక ఇచ్చుకున్నట్లయితే తర్వాత వచ్చేటువంటి వారాలు బుధవారము సుబ్రహ్మణ్య ఆరాధనకు విశేషంగా చెప్తూ ఉంటారు. మొత్తం శ్రావణ మాసంలో సెప్టెంబర్ ఆరవ తారీఖు, ఆ ఆరవ తారీఖున కృతికా నక్షత్రం ఉన్నది. ఆ కృతికా నక్షత్రం రోజున తప్పనిసరిగా ఇరవై ఏడు పిండి దీపాలు పెట్టుకుని ఆ ఇరవై ఏడు పిండి దీపాలలోనూ కూడా ఆవు నేతితో ముంచి తీసినటువంటి కుంభవత్తులను వేసుకుని ఇరవై ఏడు దీపాలను చక్కగా పొద్దున సాయంకాలం కూడా విడివిడి దీపాలు, ఏ పూటకి ఆ పూటే ఇరవై ఏడు ఇరవై ఏడు దీపాలను పిండి దీపాలను చేసుకుని ఈ ఆవునేతితో చేసినటువంటి కుంభవత్తులను అందులో వేసి పువ్వొత్తులు అంటూ ఉంటాం. ఆ పువ్వొత్తులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చివరికి ఆరాధన అనంతరం ఇరవై ఏడు దీపాలతో కనుక విశేషంగా కైంకర్యం చేసినట్లయితే, దీపాలను చూపించినట్లయితే ఆ దీపాలన్నీ చక్కగా కాలే వరకు ఉంచుకుని ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు, పిల్ల, అత్తగారు, మామగారు, లేదు అత్తగారు పూర్వసువాసిని అయినా, తల్లి పూర్వసువాసిని అయినా, ఎవరు ఎలాంటి వారైనా ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఇరవై ఏడు పిండి దీపాలను కూడా ప్రసాదంగా స్వీకరించగలిగినట్లయితే ఆ ఇంట దేనికి లోటు ఉండదు, వంశము ఆగడానికి అవకాశం లేదు, వంశంలో పుట్టినటువంటి పిల్లలు సన్మార్గంలో నడుస్తారు. దీని అంతటికీ కూడా సుబ్రహ్మణ్య అనుగ్రహం అనేటువంటిది విశేషంగా ప్రసరిస్తూ ఉంటుంది ఈ కృతికా నక్షత్ర దీపాల వలన అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. కనుక ఒక్కొక్క వారానికి ఒక్కొక్క తిథికి ప్రత్యేకమైనటువంటి విశేషాన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ముందుకు కనుక వెళ్ళినట్లయితే బుధవారాలు సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా చేసుకుంటూ, మళ్ళీ గురువారాల దగ్గరికి వచ్చేటప్పటికల్లా దక్షిణామూర్తి అనుగ్రహం కోసం, గురు అనుగ్రహం కోసం విశేషించి గురు పూజని చేసుకుంటూ, మళ్ళీ శుక్రవారం వచ్చేటప్పటికల్లా వరలక్ష్మి వ్రతం లక్ష్మీప్రదమైనటువంటి వారంగా భావిస్తూ ఉండేటువంటి రోజులు కనుక పున్నమి ముందు వచ్చేటువంటి శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండడం, ఆ ఆచరించేటువంటి వరలక్ష్మి వ్రత అంతర్గతంగా మొత్తం ఐదు వారాలలో వచ్చేటువంటి ఒక్కొక్క వారానికి ఒక విశేషమైనటువంటి కైంకర్యాన్ని మనం చెప్పుకుంటూ ముందుకు పోదాం. వరలక్ష్మి వ్రతం రోజు చేసేటువంటి విశేష వ్రతం విధానం ఒకటైతే, మిగతా నాలుగు వారాలలో చేసేటువంటి విశేషాన్ని మళ్ళీ మనం ముందు వచ్చేటువంటి ఎపిసోడ్స్ తప్పకుండా అందరం ఉటంకించుకుంటూ ముందు.